బిజేవైఎం సంగారెడ్డి జిల్లా అధికార ప్రతినిధిగా ఎన్నికైన ఊరెళ్ళ మహేష్ యాదవ్కి ఆయన టీం తరపున మరియు ఆయన అభిమానులు, కుటుంబ సభ్యుల తరపున శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఈ పదవి నాకి ఇచ్చినందుకు ఎంతో సంతృప్తిగా ఉందని, అదేవిధంగా తాను పార్టీకి అందించిన సేవలకు గుర్తింపు లభించిందని సంతోషం వ్యక్తం చేశారు. ముందు ముందు పార్టీని బలోపేతం చేయడానికి తన సాయశక్తుల కృషి చేస్తానని తెలిపారు. నాపై నమ్మకంతో నన్ను ఈ పదవిలో నియమించినటువంటి రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డికి, బిజెపి సంగారెడ్డి జిల్లా అధ్యక్షురాలు గోదారక్కకి, బీజేవైఎం సంగారెడ్డి జిల్లా అధ్యక్షులు బోర ప్రవీణ్ యాదవ్కి, బిజెపి పట్టణ ప్రజలకు కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలిపారు. నా పైన మరింత బాధ్యత పెరిగింది అని భావిస్తూ రానున్న రోజులలో బిజెపి పార్టీ బలోపేతమే లక్ష్యంగా ముందుకు సాగుతానన్నారు.